తులసి ప్రియ తులసి జయమునీయవే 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 శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే. కొల్లగ శాఖలు వేసి పెల్లుగ దళములు విరసి శుభకర పరిమళములతో పెరటి వేల్పువై వెలసి. కొల్లగ శాఖలు వేసి పెల్లుగ దళములు విరిసి శుభకర పరిమళములతో పెరటి వేల్పువై వెలసి. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. దళమునకొక్క విష్ణువుగా విష్ణు తులసివే, దళమునకొక్క విష్ణువుగా విష్ణు తులసివే, శ్రీకృష్ణ తులసివే. జయహారతి గైకొనవే మంగళ శోభావతివై.